శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో మనం అనేక రకాల సిద్ధులు ఎలా పొందగలుగుతాము అనేదాన్ని తెలుసుకుంటున్నాం. సజ్జన సాంగత్యము సమస్త శుభములకు సమస్త సంపదలకి హేతువు అని చెప్పి చెప్పబడ్డది. మంచివాళ్లతో సాంగత్యం పొందటం. అలాగే దుర్జన సాంగత్యము సమస్త సంపదలకి ప్రమాదకరమైనటువంటిది, వినాశకరమైనటువంటిది, సమస్తాన్ని మనం కోల్పోతాము దుర్జన సాంగత్యం వల్ల అని చెప్పి శాస్త్రం చెబుతోంది. కాబట్టి దుర్జనులతో సంగము లేకుండగా ఉండాలి, సజ్జనులతో సంఘాన్ని పెంచుకోవాలి. ఎలా పోతాయి దుర్జనుల వల్ల సంపదలు అని అంటే, దుర్జనులతో ఉండటం వల్ల వాడు పానశాలకి వెళ్ళేవాడైతే, తాగుబోతైతే మనల్ని కూడా దానిలో ప్రవేశపెడతాడు. అనర్థకరమైనటువంటి దురలవాట్లకి మనం కూడా లోనయ్యేటటువంటి ప్రమాదం ఉన్నది వాడి సాహచర్యం కారణంగా. అలా కాక వాడు మరో రకమైనటువంటి దురలవాటు కలిగినటువంటి వాడు అయితే, చౌర్యము దొంగతనం చేసేవాడైతే ఎక్కడో అక్కడ మన మాటను వినియోగించుకుంటాడు, మన చేత అబద్ధమైనా చెప్పించుకుంటాడు, నేను అట్లా వెళ్ళానా చేశానా అని చెప్పి కాదనిపించుకోవటానికి. ఇలా ఏదైనా దుర్జన సాంగత్యం అనేటటువంటిది అనర్థదాయకమే కాబట్టి సజ్జన సాంగత్యం వల్లనే సంపదల్ని నిలబెట్టుకోవాలి, ప్రయోజనాల్ని సాధించుకోవాలి అని చెప్పి పెద్దలు చెబుతారు. అలాగే విలువ ఉంటే లక్ష్మి తోడున్నట్లే. మిగతా ఏవి లేకపోయినా మన విలువని సాధించుకుంటే దీన్నే గుడ్ will అంటారు. ఆ గుడ్ will ఉంటే మొత్తం పోగొట్టుకున్నా కూడా కావలసినటువంటి రుణాలు ఇచ్చేవాళ్ళు, నేను ఇస్తానయా, నువ్వు మంచివాడివి, నీ మంచితనాన్ని తప్పకుండా నమ్మి నేను ఇస్తాను అని చెప్పి కావలసింది ఏదైనా ఇస్తారు. అందువల్ల కీర్తిని కాపాడుకోవాలి, నమ్మకాన్ని, సమాజంలో ఉన్నటువంటి నమ్మకాన్ని కాపాడుకోవాలి. మన సంపదల్ని సంపాదించుకోవాలన్నా నిలబెట్టుకోవాలన్నా ముఖ్యంగా అపఖ్యాతి పాలయామా మనల్ని ఎవ్వరూ నమ్మరు. ఆ విలువని కాపాడుకునేటట్లయితే దానివల్ల మళ్ళీ సమస్తము చేకూరు. మన బంధువులు మనల్ని వదిలిపోగాక, మిత్రులు వదిలిపోగాక, వ్యాపార భాగస్వామి అందరినీ ప్రలోభపెట్టి మనకి దూరం చేస్తే చేయుగాక, ఎన్ని రకాల ప్రమాదాలు జరిగినా మనకి సత్కీర్తి కనుక ఉండేటట్లయితే, విలువని కనుక మనం కాపాడుకునేటట్లయితే మళ్ళీ అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరు ఏది కావాలనుకుంటే దాన్ని మనం తిరిగి సంపాదించుకోగలుగుతుంది. ఎందువల్లంటే లోకమంతా కూడా మనల్ని విశ్వసిస్తుంది.
మన యందు విశ్వాసం ఉంటే ఎవరు ఏ సహకారమైనా చేస్తారు. అప్పులో సొప్పులో ఏదైనా మనం అడిగిన దానికి సానుకూలమైనటువంటి స్పందన వస్తుంది. కాబట్టి ఏది లేకపోయినా అది ఈ విలువని నిలబెట్టుకోవటం ద్వారా సంపాదించుకోగలుగుతాం. కాబట్టి మనకి ఏదైనా లోకంలో సిద్ధి కావాలి అని అనుకుంటే మన విలువని మనం కాపాడుకోవాలి, మన పరువుని మనం కాపాడుకోవాలి. పురాణ ఇతిహాసాలలో ఎంతోమంది రాజులు వాళ్ళ పరువుని కాపాడుకోవటం వల్ల, కీర్తిని కాపాడుకోవటం వల్ల తర్వాత మళ్ళీ సమస్తము పొంది భగవద్ అనుగ్రహాన్ని పొందినటువంటి తార్కాణాలు మనకు కనపడతాయి. కాబట్టి అలా మన విలువని, పరువుని, కీర్తిని కాపాడుకుంటూ మిగతా సంపదలన్నింటినీ కూడా మనం సాధించుకోవాలి.